ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో Krupa dwani ministry తరపున మా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రాత్రికాల వేళలో లైవ్లో ప్రార్థన చేయుటకు దేవుడు ఇచ్చిన కృపను బట్టి మన ప్రభు అయిన యేసుకు మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకొని లైవ్ను ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ దినమంతా నీ రెక్కల నీడలో మమ్మల్ని అందరిని కాచి కాపాడి, ఈ రాత్రికాల వేళలో ప్రభువా, ప్రార్థన నా తండ్రి చేయటానికి లైవ్ని మేము ప్రారంభించుకుంటున్నాం. నీ సన్నిధి ఉంచండి, సహాయం దయచేయండి ప్రభువా. అనేకులు మాతో కలిసి ప్రార్థన రిక్వెస్ట్ కామెంట్ చేయుటకు కృప అనుగ్రహించండి దేవా. ప్రతి ఒక్కరి కొరకు మేము ఈ రాత్రి ప్రార్థన చేయటానికి నీ కృప అనుగ్రహించండి, సహాయం చేయండి. మాతో కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను మీరు దీవించండి, కృప చూపించండి. పాటలతో ప్రార్థనతో లైవ్ని ప్రారంభించుచుండగా నీవే నా తండ్రి ప్రభువా అనేకుల్ని నడిపించి సహాయం చేయమని యేసు ఉన్నతమైన నామంలో నీకు అప్పగించుకుంటూ లైవ్ని ప్రార్థనతో ప్రారంభించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఒక పాట పాడుకుంటూ ప్రార్థన చేద్దాం. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా. అతి సుందరుడా, నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగునా. అతి సుందరుడా, నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగునా. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమపరతును. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. బల శౌర్యము గల నా యేసయ్యా, శతకోటి సైన్యములైన నీకు సాటి అవుదురా. బల శౌర్యము గల నా యేసయ్యా, శతకోటి సైన్యములైన నీకు సాటి అవుదురా. మారవే నీ సాహస కార్యములు ఎన్నడు, ధైర్యముగా నిన్ను వెంబడింతును. మారవే నీ సాహస కార్యములు ఎన్నడు, ధైర్యముగా నిన్ను వెంబడింతును. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. సర్వజగకు రక్షకుడా, లోకరాజపాలక, భూరాజులెవ్వరినైనా నీతో పోల్చగలనా? సర్వజగకు రక్షకుడా, లోకరాజపాలక, భూరాజులెవ్వరినైనా నీతో పోల్చగలనా? బలమైన నీ రాజ్య స్థాపనకై నిలచి నిరీక్షణతోనే సాగిపోదును. బలమైన నీ రాజ్య స్థాపనకై నిలచి నిరీక్షణతోనే సాగిపోదును. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ సత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప మహిమాత్మతో నన్ను నింపితివా, మహిమాత్మతో నన్ను నింపితివా. హల్లెలూయా. లైవ్లో ఉన్న వారందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు.
యేసయ్య అని కామెంట్ చేసి.
కింద.
అదే.
మూడు చేసిండ్రా?
నాకు డిలీట్ చేసి.
ఓ, కింద చేసిండ్రా?
అది యేసయ్య పైన జై శ్రీరామ్.
ఓకే, మరొక పాట పాడి ప్రభుని స్తుతించుకుందాం.
ఎవ్వరు లేరు. ఎవ్వరు లేరు.
పోయింది.
ఎన్నిసార్లు పడుతుంది?
ఓకే, ప్రార్థన చేసుకుందాం. మరి అనేక ప్రార్థన రిక్వెస్ట్ల కొరకు మీ యొక్క లైవ్లో ఏకీభవిస్తున్న వారు మీ ప్రార్థన రిక్వెస్ట్ మాకు పెట్టండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేయటానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీ ప్రతి అవసరతల కొరకు, ప్రతి సమస్యల కొరకు మేము ప్రార్థన చేయటానికి దేవుడు మాకు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి మేము ప్రార్థనలో మీ కొరకు, మీ కుటుంబాల కొరకు దేవుడు అన్ని రకాలుగా, అన్ని విధాలుగా దేవుడు ప్రతి ఒక్క కుటుంబాన్ని, రక్షణ లేని కుటుంబంలో రక్షణ దయచేస్తాడు. అలాగనే మరి అనేకుల్ని ప్రభు నడిపించి ముందుకు నడిపిస్తాడు. మీరు ప్రార్థన రిక్వెస్ట్ మాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. లైవ్లో ఉన్నవారు మాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు ప్రతి ఒక్కరికి మేలు చేసి ఈ రానున్న దినాలలో దేవుని కొరకు సాక్షులుగా ప్రభు నిలబెడతారు. ఎంతోమంది గర్భఫలం కొరకు ప్రార్థన రిక్వెస్ట్లు కోరున్నారు. వారందరి కొరకు మరి వారందరికీ దేవుడు గర్భఫలం దయచేయునుగాక. అలాగనే ప్రతి దినము చేయబడుతున్న ప్రార్థనలో దేవుని యొక్క మరి గర్భఫలమును కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, మరి రక్షణ విషయంలో కావచ్చు, అనేక విషయములు దేవుడు సహాయం చేసి ముందుకు నడిపిస్తాడని మా యొక్క ప్రధాన విశ్వాసము. విశ్వాసముతో ప్రార్థించినప్పుడు దేవుడు సమస్త కార్యములు దేవుడే జరిగిస్తాడని మా యొక్క విశ్వాసము. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, జీవాధిపతి అయిన మా యేసయ్య, నీకే స్తుతి స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభువా, స్తుతులు స్తోత్రాలు. ఈ రాత్రికాల వేళలో నాయన ప్రార్థనలో ఏకీభవించే కృపనిచ్చినందుకు వందనాలు, స్తుతి స్తోత్రాలు నాయన, స్తుతి స్తోత్రాలు నాయన. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రాలు. దేవా నీకు వందనాలు, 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 వందనాలు ప్రభువా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు స్తుతులు స్తోత్రాలు. ఈ రాత్రికాల వేళలో ప్రభువా మేము ప్రార్థన చేస్తున్నాం. అనేకులు మీరు దీవించండి, అనేకులు మీరు దీవించండి, అనేకులతో మీరు మాట్లాడండి ప్రభువా. నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. దేవా నీకు మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. ప్రేమ నమ్మకం కలిగిన మా యేసయ్య నీకు స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం, స్తుతి స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, వందనాలు.
ప్రభువా, ఈ రాత్రి మేము ప్రార్థన చేస్తున్నాం. అనేకులను మీరు దీవించండి, బలపరచండి. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి. దేవానికి వందనాలు, దేవానికి స్తోత్రాలు. నీ కృపలో ఒక్కొక్కరిని దర్శించండి. ఈ రాత్రి ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి, ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి. వ్యతిరేకులను మార్చండి, వ్యతిరేకులను మార్చండి. నాయన ప్రభువా, నా తండ్రి ప్రభువా, ఏళనం చేస్తున్న వారిని మీరు దర్శించండి, దీవించండి, రక్షణలో నడిపించండి. నిజమైన క్రీస్తువు నీవని, సత్యము నీవని, నా తండ్రి ప్రభు మార్గము నీవేనని ప్రతి ఒక్కరు తెలుసుకున్నట్లు నీ కృప దయచేయండి. ప్రతి ఒక్కరు తెలుసుకున్నట్లు నీ కృప దయచేయండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు వందనాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు, వందనాలు ప్రభువా, వందనాలు యేసయ్యా నీకు స్తుతి స్తోత్రాలు, స్తుతి స్తోత్రాలు ప్రభువా, స్తుతి స్తోత్రాలు. దేవా నీకు మహిమ కలుగును గాక. ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని గర్భఫలము కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. నాయన, గర్భం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి. నాయన, ఇంటి స్థలాలు లేని బిడ్డలకు ఇల్లు స్థలాలు దయచేయండి. నాయనా నీకు వందనాలు. ఇల్లు లేని బిడ్డలకు ఇల్లులు అనుగ్రహించండి. నాయన ప్రభువా, నీ కృప, నీ సన్నిధి ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రం నాయన. యేసయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు ప్రభువా. నీ పరిశుద్ధాత్మ యొక్క శక్తిని ఒక్కొక్కరి పైన కుమ్మరింప చేయండి. నీ సత్యములో అనేకులను నడిపించండి. లోకాశల్లో, మూఢనమ్మకాల్లో ఉంటున్న ప్రతి ఒక్కరిని సత్య మార్గములో నడిపించండి. సత్య మార్గములో నడిపించే శక్తిమంతుడు నీవని ప్రతి ఒక్కరు గుర్తెరుగునుగాక. యేసు నామములో ప్రతి ఒక్కరూ రక్షించబడునుగాక, రక్షించబడునుగాక. ఈ రాత్రి మేము ప్రార్థిస్తున్నాం, స్తుతిస్తున్నాం. ప్రతి వ్యతిరేకలను మీరు మార్చండి. నీకు విరోధముగా రూపింపబడుతున్న ఏ ఆయుధం వరదిల్లకుండా యేసు నామంలో ప్రతి ఒక్కరిని రాత్రికాల వేళలో మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాం. నీ కృపకు అప్పగించుకుంటున్నాం. మీరు సహాయం చేయండి, సహాయం చేయండి, కృప చూపించండి. నీ నామంలో ఒక్కొక్కరిని దర్శించండి ప్రభువా. నీకు వందనాలు, వందనాలు ప్రభువా, వందనాలు యేసయ్య, వందనాలు ప్రభువా, నీకు వందనాలు. స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. దేవా, నీ గొప్ప నామానికే మహిమ కలుగును గాక, నీ గొప్ప నామానికే మహిమ కలుగును గాక. నీ పరిశుద్ధాత్మ శక్తితో ఒక్కొక్కరిని దర్శించి నీ సాక్షిగా మీరు నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. సత్యము నీవే, మార్గం నీవే, జీవం నీవే. నీ ఎదుట ఒక్కొక్కరు సాగిలపడినట్టు, సాగిలపడి నమస్కరించినట్లు కృప దయచేయండి, కృప దయచేయండి, కృప దయచేయండి. దేవానికి వందనాలు, దేవానికి వందనాలు.
దేవా నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. యేసయ్యా నీకే మహిమ కలుగును గాక, నీకే మహిమ కలుగును గాక దేవా. దేవా నీ ఆత్మశక్తితో నింపండి ప్రభువా, నీకు వందనాలు. నీ ఆత్మశక్తితో నింపండి ప్రభువా, నీకు వందనాలు. యేసయ్యా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. ఈ రాత్రి ఒక్కొక్కరిని మీరు దర్శించండి. అనేకులను ప్రభువా, నా తండ్రి ప్రభువా నీకు వందనాలు. రానున్న ఎగ్జామ్స్లో నా తండ్రి ప్రభువా రాసిన బిడ్డలందరినీ, ఇంకా ముందు రాయబోతున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభువా నీకు వందనాలు. మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభువా నీకు వందనాలు. ప్రభువా నీకు స్తుతులు స్తోత్రాలు. యవనస్తులను జ్ఞాపకం చేసుకొని ప్రభువా, లోకములో నశించిపోతున్నారు, పాడైపోతున్నారు ప్రభువా. అయా యవనస్తులు మీరు దీవించండి ప్రభువా, యవనస్తులు మీరు దీవించండి ప్రభువా. నీ కృపాభిషేకంతో నింపండి నాయన, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభువా, స్తుతులు స్తోత్రాలు. నీకే మహిమ కలుగును గాక, నీకే మహిమ కలుగును గాక. నీ కృపతో ఒక్కొక్కరిని నింపండి, నీ కృపతో నింపండి దేవా, నీకు వందనాలు. అయా యవనస్తులందరినీ మీరు దీవించండి. యవన కాలంలో ప్రభువా నీ సన్నిధిలో ప్రభువా నిలిచి ఉన్నట్లు కృప అనుగ్రహించండి. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. కృప దయచేయండి, కృప దయచేయండి, కృప అనుగ్రహించండి. ఒక్కొక్కరి పైన నీ సన్నిధి ఉంచండి, ఒక్కొక్కరి పైన నీ కృప ఉంచండి ప్రభువా, నీకు వందనాలు, వందనాలు యేసయ్య, వందనాలు యేసయ్య. నీ గొప్ప నామానికే మహిమ కలుగును గాక. స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, బలపరచండి. ఈ రాత్రి ప్రభువా వ్యతిరేకలు మార్చండి, వ్యతిరేకలు మార్చండి ప్రభువా, నీకు వందనాలు. నా ప్రభువా నిన్ను నా తండ్రి సన్నిధిలో ప్రభువా, నా తండ్రి ప్రభువా, అయా ప్రతి బిడ్డలను మార్చండి. నీ రక్తంలో ప్రతి పాపమును కడగండి, నీ రక్తంలో ప్రతి పాపమును కడగండి. ప్రతి ఒక్కరిని ఆయన వాళ్ళకున్న ప్రతి శాపమును, ప్రతి వ్యతిరేకతను నీ నామంలో తొలగించండి. స్తోత్రాలు. నీ నామంలో తొలగించండి ప్రభువా, స్తోత్రాలు. నీ పరిశుద్ధాత్మ రక్తములో ప్రతి ఒక్కరూ వారి దేహమును కడుక్కున్నట్లు కృప అనుగ్రహించండి. ఈ అంత్యకాల దినములో దేవా నీ సన్నిధిలో రక్షించబడి సాక్షులుగా నిలబడినట్టు కృప దయచేయండి. కృప అనుగ్రహించండి ప్రభువా. నీ కృపతో నింపండి ప్రభువా, నీ కృపతో నింపండి ప్రభువా. నీకు వందనాలు, వందనాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలు. మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక, మహిమ కలుగును గాక. నీ కృపతో నీ మహిమలో ఒక్కొక్కరిని మీరు దీవించి బలపరిచి ప్రభువా నీకు వందనాలు, వందనాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు. నీకే మహిమ కలుగును గాక, నీకే మహిమ కలుగును గాక. కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ అయా ప్రభా, ప్రతి బిడ్డలను, మా భారతదేశాన్ని మీరు దీవించండి, బలపరచండి. అయా ప్రతి ఒక్కరిని ప్రభా, భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజలను, అధికారులను, ప్రధానమంత్రులను, ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, బలపరచండి. నీ ఆత్మకు అప్పగించుకుంటున్నాం నాయన తండ్రి ప్రభా. మా దేశాలను పరిపాలించే జ్ఞానం దయచేయండి. దేశాలను పరిపాలించే జ్ఞానం దయచేయండి. అయా ప్రభా, జవానులను మీరు జ్ఞాపకం చేసుకుని బార్డర్లో ప్రభువా మా భారతదేశాన్ని నా తండ్రి ప్రభువా మీ వారు కాపాడుతున్నారు ప్రభువా. వారి పట్ల నీ సన్నిధి ఉంచండి, వారి పట్ల నీ సన్నిధి ఉంచండి ప్రభువా. నాయన నీ యొక్క నా తండ్రి కృప అనుగ్రహించండి. వారి తండ్రి ప్రభువా నీ యొక్క తండ్రి ప్రభువా కృప నాయన కృప వారందరికీ దయచేయండి. మా భారతదేశాన్ని కాపాడుతున్న నాయన తండ్రి ప్రభువా నీ బిడ్డలందరినీ మీరు దీవించండి, బలపరచండి. కృపకు అప్పగించుకుంటున్నాం. పోలీసు సిబ్బందిని నాయన అధికారులను మీరు జ్ఞాపకం చేసుకొని, పోలీసు బందోబస్తును మీరు జ్ఞాపకం చేసుకొని ప్రభువా అయా ప్రతి ఒక్కరిని దీవించండి. అయా రాష్ట్రములో దేశములో అయా వారు తండ్రి ప్రభు ఎంతగానో శ్రమ పడుతూ అయా ప్రభ దేశానికి మన తండ్రి ప్రభ మేలుకరంగా ఉంటున్న ప్రతి బిడ్డలను మీరు దీవించండి, దీవించండి, దీవించండి ప్రభు, బలపరచండి నాయన. నీ గొప్ప నామానికి వందనాలు, వందనాలు, స్తుతులు స్తోత్రాలు, స్తుతులు స్తోత్రాలు ప్రభువా. నీకే మహిమ కలుగునుగాక. ఆయా చదువుకుంటున్న చిన్న బిడ్డలు మొదలుకొని పెద్దవారి వరకు ప్రభువా నీ సన్నిధి వారి పట్ల ఉంచి కృప చూపించి నీ జ్ఞానముతో నింపండి ప్రభువా. నీకు వందనాలు. ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి మహిమ పొందవలసిందిగా కోరుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ఈ రాత్రికాలపు ప్రార్థనలో మీరు తోడుగున్నందుకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇవన్నీ చదువురా.
యేసు ఎక్కడున్నాడు? నువ్వు అబద్ధం, నువ్వు ఎక్కడ ఉంటావు చెప్పు, నేను వచ్చి మాట్లాడతాను. ఈ మెసేజ్కి రిప్లై ఇయ్యి, నాతో మాట్లాడు. యేసు నిన్ను కన్నాడా? అవన్నీ పెడతాను. లైవ్ నుంచి దెంగారు ఫస్ట్.
నచ్చితే చూడండి, లేకపోతే
బైబిల్ ఏడ్చినట్లు చెబుతున్నావు. నీ పేరు కూడా పెట్టినావు సుధాకర్ని. నీ బట్టలు బట్టలు ఏమో
బద్దలు
బద్దలు పగులుతుంది. ఆయన అదే పని పెట్టుకున్నాను.
సుధాకర్ అంటే ఆయనకెట్ట తెలుసా?
పడాకు పద్దెనిమిది రాస్తారు, కాకర్ల సుధాకర్ అని వస్తారు.
ఈ మెసేజ్కి నాతో మాట్లాడు, ఎక్కడ ఉన్నాడు యేసు నాకు చూపి.
చూస్తారు రమ్మని.
ఈ రాత్రి అంత మాట్లాడతాడు దేవుడు.
వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అందరు.